ఎవడవురా నీవు నాతో యుద్ధమురా, ఓరి ఎవడవురా నీవు నాతో యుద్ధమురా. ఇది దేవతలు తెలియకుంటివా ఇంత లోపల నోరా, ఇది దేవతలు తెలియకుంటివా ఇంత లోపల నోరా.
దేవతలు తెలియకుంటివా ఇంత లోపలనురా.
ఒరే మాట్లాడ, నా యొక్క మహిమ నీకు ఎక్కడ అవుపడతలేదా? కండ్లకు మదం వచ్చి మా చూస్తున్నావా?
వాళ్ళకు అవపడతలేదు,
కండ్లకు పొగరు వచ్చింది.
వాళ్ళకు అవపడతలేదు.
నేను ఇది దేవతను.
నాకు నాకు అవపడుతుంది కానీ వాళ్ళకు అవపడతలేదు.
ఏయ్,
వాళ్ళు మాత్రం వెళ్ళిపోతురు.
వాళ్ళకి వెళ్ళిపోతే వాళ్ళ వాళ్ళ మీదనే పడుతుంది ఆ ఇది శక్తి.
ఏయ్ ఆడది మరి ఎంత దాని కళ్ళ తోడుదన్నా, ఆడది నాకెంత దాని కళ్ళ తోడుదంతా, ఆడది మరి ఎంత దాన్ని మరి నాకు అంత, ఆడది నాకెంత దాని కాళ్ళ తోలిదంతా, దొరకబట్టియో నరికి వేసతను, దొరకబట్టియో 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 నరికి వేసతను, ఉరిమి తోడుతానే.
ఓరే మాంధాత,
ఏయ్
ఒరే మాంధాత,
ఏయ్ నీవు అనంగా ఎంత, నిన్ను మాత్రము నేను కాళ్ళతోనిదంతాను కదా.
ఇది అని ఒక ఇది అని ఒక మాట అనరా, నీకు పాపం బోబోలో పోరా. అవురా, ఇది అని ఒక మాట అనరా, నీకు పాపం బోబోలో పోరా.
ఒక మాట
అవురా, ఆద్య శక్తి మహిమ అంతో తెలియగా లేవు, ఆద్య శక్తి మహిమ అంతో తెలియగా లేవు.
తెలియగలేవు.
కాలు శాపమునైనా కడుగునే ఎరుగారా. ఒరేయ్ మాంధాత, ఇది ఇది అని ఒక్క మాట అంటే నువ్వు చేసిన పాపములన్నీ పోతాయి కదా.
అది అది అని మాట మాట పలుకుతాను కానీ నేను మాత్రం ఇంకొక శబ్దం పలకను కదా.
ఇది అను,
ఇది అంటే నీ పాపాలు పుణ్యాలు అన్ని తొలిపోతాయి.
అది అనే మాట పలుకుతాను కదా.
నువ్వు చేసిన పాపములు మొత్తం తొలుగుతాయి కదా.
ఏయ్,
ఇది అని ఒకటే ఒకసారి
నేను అదే మాట మాట్లా మాట్లాడతాను కదా.
నేను వెళ్ళిపోతా, నువ్వు ఒక్క మాట అయితే ఇది
ఏయ్, పాడుదయ్యమ నిన్ను పాడుదయ్యమ నిన్ను ఇంకా పట్టి రెండు కాళ్ళు చేతులు ఇంకా పాడు దయ్యమ నిన్ను బట్టి రెండు కాళ్ళు చేతులు ఇరగొట్టి
రెండు కాళ్ళు
చలి పంపిస్తూ యమపురికి పాప మానక నేను. ఏయ్ ఏయ్, యమపురికి పాప మానక నేను ఇంతలో దాన్నింకా ఇంతలో దాన్నింకా యమపురికి పంపేదా. ఐ పాప దయ్యమ నిన్ను బట్టి రెండు కాళ్ళు చేతులు వీరగొట్టి
అయ్యా పాప
ఒరే,
పాడుదయ్యమ నీవు నా కుమారుల నా
నేను దయ్యాను
అవును,
భార్యని మొత్తము ఎడబాపినవు కాబట్టి నిన్ను మాత్రము వదిలిపెట్టకుండా నీ కాళ్ళు చేతులు రెండు విరగొట్టి నడవకుండా చేస్తాను కదా.
భయం లేక అయిపోతే
అలాగంటున్నా.
అవును కదా.
మన్నించి వేతురాయు, మన్నించి ఏతురాతులకు నిన్ను ఖండించి వేతురాతులకు, ఔర మన్నించి వేతురాయి వరకు నిన్ను ఖండించి వేతురాతులకు, ఔర దూర పరము నుండి తునుకులాడేదావు, దూర పరము నుండి తునుకులాడేదావు, అడియము లోపల ఖండించి వేసేదా. ఔర దూర పరము నుండి ఏవో నీవు తునుకులాడేదావు.
ఓ ఆది దయ్యమా, ఏ ఆది దయ్యమా?
ఒరే మాంధాత, నేను వాడిదయ్యాని కాదు, నేను ఒక ఈది శక్తిని, ఈది శక్తిని,
ఆరు ఆదిశక్తి
ఏ శక్తి?
ఇది ఇది అను,
ఏయ్ అది ఆది దయ్యము.
ఇది ఇది
నీ ఒక్క దయ్యానివి, నీ ముఖము చూసినా గాని దయ్యం రూపముగా ఉన్నది కదా.
నేను దయ్యాని కాదు.
దయవే దయవే
నీ కండ్లకు నీ కండ్లకు మదం వచ్చి దయ్యం లెక్క కనపడుతున్నట్టుంది.
పొగరెచ్చింది బాగా.
ఏయ్ ఆడదానివి నీవు పోవే, నాతో యుద్ధం ఎట్లా చేసేదావే? నాతో యుద్ధం ఎట్లా చేసేదావే? చలి అద్దు భయము లేక చిత్తు చేసేదావే. అయ్ అద్దు భయము లేక చిత్తు చేసేదావే. ముద్దు అయ్యే ముట్ట ముఖము పోగాలేదే. అయ్ ఆడ చెలిమని
ఆరు దయ్యం
ఆడదయ్యము, ఆడదయ్యము.
మగదయాలు ఉంటాయా?
ఇది ఆడదయ్యమా మగదయ్యమే?
గిన్నాకులు కూడా ఉంటాయి కదా.
ఒరే మాంధాత, నాది కట్టము చేత నిన్ను నేను అవనీలో దుంచేదగాను.
ఏయ్ ఏయ్
అవురా, నాది కట్టము చేత నిన్ను నేను అవని ఎందున దుంచేదాను. అవురా, కాళ్ళు చేతులు ఏదో కట్టే పుల్లలు
ఏయ్ నాయి కట్టె పుల్లలు.
కాళ్ళు చేతులు ఇచ్చి కట్టే పుల్లాలను ఇసిరి వేసేదాను ఇంపుగా నేను ఇంకా. ఒరే మాంధాత, నీవు నా ముందట ఒక కట్టె పుల్లల లెక్కన ఇసిరి అక్కడ కొడతాను కదా.
ఇట్లా ఇటు ఇసిరి పారేస్తావా నన్ను?
అవును అవును
పళ్ళపులు చేస్తారు చేస్తారు.
నీవు కాడదానివి, నేను మగవాణ్ణి. నన్ను కట్టె పుల్లల లెక్క విరిచేస్తానున్నావు, నీకు ఎంత ధైర్యం ఆడదానా?
అవును.
ఏయ్ రుదితమ్ము గక్కిచ్చేదానే, నిన్ను రెండు గతించేదానేనే.
ఏయ్
నిన్ను రెండు గజించదానేనే. ఐ కరపోతములు బట్టి గిరగీరదిప్పియో, ఐ కరపోతములు బట్టి గిరగీరదిప్పియో, ధరణికి కొట్టెదరెల్లగా నేను. ఐ కరపోతములు కొట్టేదానే నిన్ను రెండుగానే చేసేదానే. ఏయ్
ఏం మాంధాత
దయ్యమో, నీవు నా ఆడదానివి, నాతోని పోరాడదానికి ఎంత ధైర్యము పోరాడుతున్నావు?
అలాగంటున్నావా?
ఆడోళ్ళంటే వాళ్ళు
ఒరే మాంధాత, ఇక ఇడు వారి నిన్ను నా మాకు తెలియగా నీవు. అవురా, ఇక ఇడు వారి నిన్ను నీ అమ్మాయి మాడు తెలియగా లేవు. ఔర బండార మందున పాడేసి ధన్యదా, బండార మందున పాడేసి ధన్యదా. ఇంతే రీతిగా నిన్ను ఇంపోగా దుంచేదా.
అయ్యో ఓ హారే దయ్యమా, ఏ దయ్యమా, నీవు నన్ను ఏమి చెయ్యలేవు కదా, ఏమి చేయలేవు.
ఏమిటి ఏం చేయలేను అంటున్నావు?
అవని ఎద్దుల పురమందు నన్ను ఏమి చేయగలేవే ముందు. నన్ను ఏమి చేయగలేవే ముందు. చెలియా కెట్టబుద్ధి తయ్య కవుని నమ్మిన వాడా, కముద్య తయ్య కవుని నమ్మిన వాడా, ఈ సమయము నయముగా వచ్చేదా. ఏయ్
ఏ మాంధాత,
నన్ను ఏమి చేయలేవు కదా.
ఒరే మాంధాత, ఓరి మాంధాత రాజా, నా మాటలు విను.
ఏమిటి ఏమిటి?
ఇది దేవతని మొక్కుము, మొక్కుమురా, పూజించురా.
నేను నేను మొక్కల్లా?
వద్దు దేవ,
మొద్దు
ఏ మొద్దుదయమా,
నేను దయ్యాన్ని కాదు కదరా.
వద్దు వద్దునటవు
నా మాట వింటే నీకు చాలా
నల్ల మొద్దునటవు
నా మాట వింటే నీకు చాలా పుట్టగతులు ఉంటాయి కదా.
నా మాట ఏంటనే నీకు పుట్టగ.
ఏయ్, ముల్లోకాలకే నేను అధిపతిని, నీవు చెప్తే నేను వింటానా?
మన పంతొమ్మిది వస్తుంది మన మాట
నువ్వు లోకాలకు అధిపతి అయితేంది, ఎవరైతేంది, నువ్వు ఎంత ఉన్నా నా నాకిన్నా. ఒరే మాంధాత, ఏమిరా మాంధాత నీవు ఎత్తు పలికెదవోరా?
ఏమిటి?
ఏమిరా మాంధాత నీవు ఎత్తు పలికెదవోరా? ఇది దేవతను పూజించారా ఇంపుగాను నీవు.
దేవతలు బోధించారా ఇంపుగాను నీవు,
ఇది దేవతను పూజించారా
ఇది పూజించారా ఇంపుగాను నీవు.
రే మాంధాత, నీవు ఈ ఇది దేవతని పూజిస్తేనే నీకేమన్నా
ఏమిటే? ఏయ్, అది నిన్ను పూజించడం ఏమిటి? నేను పూజించలేను కదా.
అలాగా?
అవును కదా. ఏయ్, అది దయ్యమంటే నాకు అసలు గిట్టదాయే.
అది దయ్యమంటే నాకు
అది దయ్యమంటే నాకు అది దయ్యమంటే నాకు అది దయ్యమంటే అది దయ్యమంటే నాకు అసలు గిట్టదాయే.
అది దయ్యమంటే నాకు అసలు గిట్టరాయే.
మాటలు ఎలా పలికెదవు ఆలోచించవేమే.
ఒరేయ్,
నా గురించి ఏం ఆలోచిస్తున్నావే?
అలాగంటున్నావా?
నేను ఈ యొక్క ముల్లోకాలకే ఆది దేవుణ్ణి నేను.
అలాగంటున్నావా?
అవును కదా.
నడు మాటలాను నీ నయముగా ఎనవేరా.
ఏయ్,
నడు మాటలను నీవు నయముగా ఎనవేరా.
కత్తి చేయుతూ భూమి ఎందునా కత్తి చేయుతూ కత్తి చేయుతూ కత్తి చేయుతూ భూమి ఎందునా ఇట్టు తుంచదనువారా.
నేను
మాంధాత, నీవు ఇంత జిద్దు చేస్తున్నావు, ఇంత చెట్టు మాట్లాడుతున్నావా, ఇప్పుడే నిన్ను తుంచి చేస్తాను కదా,
ఏయ్, నీవు మాత్రము ఎన్నడూ నన్ను ఏమి చేయలేవు కదా.
అలాగంటున్నావా?
అవును కదా? ఏయ్, ఆది కత్తి చేత మామరో అది వరో దుర్గదానే.
ఏయ్
అది కత్తి చేత బామని అది వరదుంచదనే,
అది కత్తి చేత మామరో అది వరో దుర్గదానే.
అది కత్తి చేత బామని అది వరదుంచదనే,
తండ్రిగాను నిన్ను దుంచి వేసదను ధైర్యవంతురాలా.
ధైర్యవంతురాగా
అలే తండ్రిగా నిన్ను నిన్ను దుంచి వేసదను ధైర్యవంతురాలా.
ధైర్యవంతురారా
ఏయ్
ఓ మాంధాత,
రా రా.
మాంధాత, దయమనసు నీవో ఇప్పుడు తద్దరిల్లదవరా, దయమనసు నీవో ఇప్పుడు తద్దరిల్లదవరా, ఇది బాలలో నీవు చుట్టుట ఇంత మాటలేరా,
ఏయ్
ఇంత మాట లేదా?
ఇది బాలలో నీవు చుట్టుట ఇంత మాటలేరా.
ఏయ్, ఏమంటున్నావే?
ఆ యొక్క ఈది బాలను గురించి పాపం కట్టుకున్నావు కదా.
వీధి బాలలు ఎవరు?
అవును,
వీధి బాలలు చెప్పు మాత. ఏయ్, వీధి బాలలు ఎవరు?
నా నా భక్తులు, నా బాలలు.
నీ బాలలు ఎవరు? నీ భక్తులు ఎవరు? ఎవరు తుంచి వేసినాను నాకు తొలలు చెప్పు కదా. ఆహాదానా మగవానికి నేను మగవానికి నేను ఇంకా మనసి పుట్టినానే.
ఇంత పుట్టినారే,
అదే మగవానికి నేను వెనక మగవానికి నేను ఇంకా మనసి పుట్టినానే.
పుట్టినారే.
కావలే భూమిలో నావలే భూమిలో ఎవరు పుట్టినారో, భూమిలో ఎవరు పుట్టినారో నాకు తెలుపవేమే. భూమిలో అమలే భూమిలో ఎవరు పుట్టినారో నాకు తెలుపవేమే.
ఒరే మాంధాత,
మగవానికి పుట్టినవాడు ఈ ప్రపంచంలో ఎవడనున్నాడా? నేనే ఉన్నాను.
ఒరే మాంధాత, మగవానికి పుట్టి పట్టు పట్టిన వారా,
ఏయ్
భగవానికి బుద్ధి
మగవానికి పుట్టి నీవో మరి పట్టు పట్టి నాగస్తోత్రము నాగస్తోత్రము ఇప్పుడే నిన్ను దుంచదను.
ఏయ్
ఒరే మాంధాత, నీవే మగవానికి పుట్టినవాని విర్రవీగి ఇంత పట్టుబట్టే మరి బాగలేదు కదా. ఇప్పుడే నా నాగాస్త్రంతో నేను దుంచి వేస్తాను.
నీ నాగస్త్రముతోని నన్ను చూస్తావా? ఏయ్ ఆది అర్థము అమరిలో.
అది
ఆది అర్థము నీవి కనవరిలో దుంచదావా?
అది
అది అర్థము నీవి కవరిలో దుంచదావా? అది అర్థము నీవి కవరిలో దుంచదావా?
అది
అరే హరి
తగిన తగిన.
ఏయ్ ఆదిశక్తి నా మాట ఇంతవరకు వినడం లేదు కదా, నేను ఏమి చెప్పినా వినడం లేదు.
అలాగంట నువ్వేం చెప్పినా
నువ్వు నాగాస్త్రం ఇస్తేంది, నువ్వు ఏ అస్త్రం ఇస్తేంది, నేను మాత్రము మా గిత్త జంకను కదా.
నేను ఏ అస్త్రం నేను ఏ అస్త్రం విడవకుండా నువ్వు బతకాలంటే ఇది అను. ఇది అంటే నేను వదిలిపెట్టను.
నేను అది ఇది అది ఇది అది ఇది అది ఆడదంటే నాకు గిట్టదు.
ఇది ఒరే మాంధాత, ఇది ఇది శక్తి అను రాని నింపుగానే నన్ను పూజించరా.
అది ఏయ్ ఆది ఆది దయ్యమా, ఆది శక్తి గుణానను ఆది దయ్యము.
ఇది శక్తి అని నన్ను ఇంపు ఇప్పుడే పూజించు.
నేను ఇటు తినడు కానీ ఇటు ఇటు తినడు.
ఈనాడు ఇట్లినాడు నేను ఎమ్మడే అవతారం ఎత్తి నీ నీ కళ్ళ మదం అనుస్తాను కదా.
నువ్వు జర ఒక ఈయన అనుపాలి కదా. జర పోయినప్ప నువ్వు. నేను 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 తయారు వస్తే ఈయన పని బట్ట పెడతా. రా ఇది పట్టు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.